బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ స్వాగతం, నా యొక్క నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏమంటే భక్తి గురించి. బాహ్య భక్తి, అనన్య భక్తి, ఏకాంత భక్తి అనే విషయాలు చెప్పబోతున్నాను. గురుకృప వల్ల నాకెంత వీలైనంత, గురుమూర్తి వలికించినంత నేను చెప్తాను. అయితే బాహ్య భక్తి అని అంటే, బాహ్య భక్తి అంటే మనం ఇప్పుడు బయట కనబడేలాగా ఇప్పుడు అందరు గుడికి దేవుని దగ్గరికి పూజలకు ఎట్లా పోతారో అదేవిధంగా గురువుకు పాద పూజ చేయడం కానీ, షోడశోపచార పూజ చేయడం కానీ ఇదంతా బాహ్య భక్తి కిందకి వస్తుంది. ఫస్ట్ బాహ్య భక్తే ఉండాలన్నమాట. భక్తి, ఆ గురువు అంటే పరబ్రహ్మ స్వరూపం అని తెలుసుకొని ఆ గురు స్వరూపానికి చేస్తే అంతటా ఉన్నటువంటి పరబ్రహ్మ స్వరూపానికే చెందుతుందని తెలుసుకొని ఆ గురు పాద పూజ, షోడశోపచార పూజ చేయడమే బాహ్య భక్తి. అయితే ఇది ఎవరి దగ్గర ఉంది అంటే ఏకలవ్యుని దగ్గర ఉంటుంది బాహ్య భక్తి. ఏకలవ్యుడు ద్రోణాచార్యుని దగ్గరికి పోయి నాకు విద్య కావాలని అడిగితే ఆ పాండవులు కౌరవులు విద్య నేర్చుకున్న టైంలో వాళ్ళే ఒప్పుకోరు అన్నమాట. ఈ ఏకలవ్యుడికి చెప్పడం వాళ్ళకి ఇష్టం ఉండదు, ఒప్పుకోరు. ఒప్పుకోకపోతే ఈయన గురువుగారు చాలామంది వాళ్ళే, ఈయన ఒక్కడే. ఇక సరే అని ఏకలవ్యునికి చెప్పలేకపోతాడు. నేను చెప్పలేను నేను అని చెప్తాడు. ఈయన చాలా బాధపడతాడు ఏకలవ్యుడు. బాధపడారు, నేను ఎన్ని రోజుల నుంచో నేను విద్య నేర్చుకుందామని ఎన్నో కలలు కన్నా, నా జీవిత లక్ష్యమే అదనుకున్నా, నా గురువుగారు చెప్తలేడు అని బాధతోని గురువును మనసు నిండా కళ్ళ నిండా చూసుకొని మనసు నిండా నింపుకొని వచ్చి ఏకాగ్రతతోని మట్టి తీసుకొని ఏకాగ్రతతోని ద్రోణాచార్యుని బొమ్మ, ఆ ద్రోణాచార్యుని బొమ్మ చేసుకుంటాడు. అది గురువు యొక్క బొమ్మ తయారు చేసుకుంటాడు. అయితే చేసుకొని చాలా మనసులో భావన బలం పెంచుకొని ఆ ఉపాసన చేస్తుంటాడు అన్నమాట. నా గురువే వచ్చి ఇక్కడ కూర్చుండు, నా కోసమే వచ్చిండు, ఆయన్నే పరబ్రహ్మ స్వరూపం అనే భావన బలం. భావనే అన్నిటికీ ముఖ్యం. మనం ఎలాంటి భావం తదృశ్యం అంటారు. ఏ భావంతోనే ఆలోచిస్తామో ఆ దృశ్యమే మనకు కనబడుతుంది. అదేవిధంగా ఆయన ఏకలవ్యుడు భావనా బలం పెంచుకొని ఏకాగ్రతతోని ధ్యానం చేస్తూ సాధన చేసేసరికల్లా ఆ సరస్వతీదేవి ఆయన భక్తికి మెచ్చి ఆ విగ్రహంలోకి వచ్చి సకల విద్యలు ప్రాప్తింపజేస్తుంది అనమాట. అన్ని బాణ విద్యలు ఎన్ని నేర్పిన్నో, అర్జునునికి ఎంత నేర్పిస్తా అనుకుండో ఆయన ద్రోణాచార్యుడు, అంతకంటే ఎక్కువనే ఈ ఏకలవ్యునికి స్వయంగా సంపాదించుకుంటాడు భావన బలం చేత. ఆ విధంగా అట్లా చేసి సంపాదించుకుండు. మరి మట్టితోని చేసి విగ్రహం తనే తెచ్చుకొని తనే చేసి తనే ఉపాసన చేసి తనే సాధన చేసి భావన బలం పెంచుకున్నటువంటి ఆయనకే సకల విద్యలు ప్రాప్తిస్తే, ఆయన సకల సమర్థుడైనటువంటి పరమాత్మ స్వరూపమే మన కోసానికి వచ్చి ఒక గురు రూపకంగా వచ్చి బోధ చెప్తుంటే ఆయన ఒక మానవ మాతృడే అని భావనతో చూస్తే మనకు అబ్బదు. ఆయనే నా కోసమే దిగి వచ్చిండు, నా పరమాత్ముడే నా ఈ రూపకంగా వచ్చిండు నాకు చెప్తుండనే భావన బలం పెంచుకొని మనం షోడశోపచార పూజ చేస్తే ఆయనకే గంతుంటే సమర్థుడైనటువంటి సర్వం చెప్పి నిన్ను కడతేర్చేటువంటి జన్మ పరంపరల నుంచి తప్పించే గురువు ఇంకెంత గొప్పవాడు. సకల సమర్థుడైనటువంటి గురువుడు దొరకడం ఎంతో అదృష్టం. మానవ జన్మ రావడమే అదృష్టం అంటే ఇందులో ఇటువంటి ఆలోచన నేను కూడా తరించాలనే ఆలోచన కలగడం ఎంతో అదృష్టం, రెండో అదృష్టం. ఇలా చెప్పే గురువు దొరకడం మూడో అదృష్టం. ఈ మూడు అదృష్టాలు కలిసి వచ్చినాక దాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళే అదృష్టవంతులు, దుర్వినియోగం చేసుకున్న వాళ్ళే దురదృష్టవంతులు. అలా దురదృష్టవంతులు మనం కాకుండా అటువంటి బాహ్య భక్తి కలిగి ఏకలవ్యునికి ఏ విధంగా ఉందో అంతకన్నా గొప్పగా మనకు గురువే వచ్చింది కాబట్టి భావన బలం పెంచుకొని ఆ పరమాత్ముడే వచ్చిండనే భావనతో మనం చేసినట్టయితే మనకు ఆ ఫలితం పొందగలుగుతాం అన్నట్టు. ఇది బాహ్య భక్తి. అనన్య భక్తి అంటే అంతటా పరమాత్ముడు ఉండని బాహ్య భక్తి నుంచి కొంచెం ఎదగడం అన్నమాట, ఇంకా పైకి ఎదగడం. అయితే అంతటా పరమాత్మ స్వరూపం అంతటా ఉండని తెలిసి ఆ గురువు దయగలుగుతూనే కదా బాహ్య భక్తులనే ఆ గురువుకు దయ ఏర్పడి మనం శరణాగతి పొందినప్పుడు ఆయన కరుణ కలుగుతుంది. ఆ కరుణామృత దృష్టితోని మనల్ని చూసి మనల్ని ఉద్ధరించ చేయాలని, మనకు అన్ని విద్యలు నేర్పియాలని ఆయన అంతటా ఉన్న పరమాత్మ స్వరూపాన్ని నీకు వస్తునిచ్చే రూపకంగా మంత్రం, మంత్రార్థం, మంత్రాస్యము, స్థాన, స్వరూప, స్వభావాలు ఇవన్నీ చెప్పి మనకు ఆ తత్వము అంతటా గురుతత్వం ఏ విధంగా ఉందో దర్శింపజేసినప్పుడు మనం అంతటా సకల జీవులయందు, సమస్తమైన ప్రపంచం యందు, పంచభూతములయందు, సమస్తమైన వస్తువులయందు ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని దర్శించడమే అనన్య భక్తి. అంటే అన్యం ఇంకో వేరే లేదు, ఇది తప్ప వేరే లేదని అనన్య భక్తి. అందుకే ఇది ప్రహ్లాదుని దగ్గర ఉంటుంది అనమాట. ప్రహ్లాదుడు ఎక్కడుండు, పరమాత్ముడు నారాయణుడు ఎక్కడుండు అని హిరణ్యకశిపుడు అడిగినప్పుడు ఇందుగలడు అందుగలడని సందేహం లేదు, ఎందెందు వెతికితే అందందే గలడు అంటే స్తంభంలో ఉండంటే స్తంభంలో కూడా చూపించిండు. కాబట్టి ఆయన మొత్తం అంతటా నారాయణ స్వరూపాన్ని దర్శింపజేసుకుండు. కాబట్టి ఇది దీన్ని అనన్య భక్తి అంటారు అనమాట. మనం కూడా సర్వత్రా గురుస్వరూపాన్ని దర్శించినప్పుడు మా అన్నిటి యందు అదే స్వరూపం ఉందని భావన తెలుసుకొని ఆ భావన బలంతో ఉన్నప్పుడు అలా మనము అదే అన్నిటి యందు అదే చూడడమే ఇది గురుబుద్ధి పూర్ణుడు అంటారు గురుగీతల. ఈ బుద్ధితోనుంటే, గురుబుద్ధితోనుంటే సర్వము పరబ్రహ్మ స్వరూపమై భాసిస్తుంటుంది, మనకు తెలుస్తుంటుంది, మనసుకు అర్థమవుతుంటుంది. కాబట్టి ఇది అనన్య భక్తి. దీని తర్వాత ఇంకా ఎదగాలి. ఏకాంత బాహ్య భక్తి నుంచి అనన్య భక్తికి, అనన్య భక్తి నుంచి ఏకాంత భక్తికి ఎదగాలి మన మనసు. ఏకాంత భక్తి అంటే ఏంటిది అని అంటే, నేను అంతటా ఉన్నాడు పరమాత్ముడు అనుకున్నాను తప్ప నేను నాలో కూడా అదే స్వరూపం ఉంది, నేను కూడా అదే అనే భావన లేదు కదా అనన్య భక్తిలా. ఏకాంత భక్తికి వచ్చేసరికల్లా నేను అది ఒక్కటే పరబ్రహ్మ స్వరూపమే, నాతో సహా సర్వం పరమాత్మ స్వరూపమే, ఆ గురుస్వరూపమే అనే భావన గురుతత్వంగా మన మనసు గురుతత్వంగా మార్చుకోవడమే, ఆ మారడమే ఏకాంత భక్తి. ఇది ఎవరి దగ్గర ఉంటుందంటే కృష్ణుని దగ్గర ఉంటుంది అన్నట్టు. కృష్ణుడు విశ్వరూపం చూపించినప్పుడు ఆయన తత్వంగా మారి చూపించిండు. సర్వము నేనే ఉన్నా, సకల అన్ని రూపాలు నాయంది అన్ని జరుగుతున్నాయి, అన్నిటిలో నేనున్నా, నాలో అన్ని ఉన్నాయని ఈ గురుగీతలు కూడా విశ్వం మధ్య గురు, గురువు మధ్య విశ్వం అని చెప్పినట్టు అన్నిటి అందు సర్వము ఒక్కటే అని చెప్పి ఆ గురుస్వరూపం తప్ప పరబ్రహ్మ స్వరూపం తప్ప వేరే ఆలోచన నాతో సహా ఇంకా నేను అనేది లేదుగా, ఉన్నదే ఆ పరమాత్ముడు, నేననేది మొత్తం రద్దు అయిపోతుంది అన్నట్టు. ఈ భావన వస్తే నేను అని వ్యష్టిభావం అంతవై సమిష్టి స్వరూపకంగా మారడమే ఏకాంత భక్తి. ఈ ఏకాంత భక్తి గలవాడే పరిపూర్ణ బోధకు అర్హత సంపాదించుకున్నట్టు. ఇటువంటి వానికే ఆ అఖండ ఎరుక స్వరూపము తాను గుర్తెరిగి ఏది తెలిస్తే అన్ని తెలిసిన వాళ్ళమైతాము, ఏది పొందితే అన్ని పొందిన వాళ్ళమైతాము. ఆదాన్ని సర్వం తెలుసుకున్న అది తెలుసుకుంటే సర్వం తెలుస్తుంది, అది తెలియకపోతే ఏది తెలియదు. ఆ ఏదైతే తెలుసుకుంటే సర్వం తెలుస్తాయో అది తెలుసుకొని అది నేనే అని వేరు కాదని సర్వము ఏకస్వరూపంగా అఖండ ఎరుక స్వరూపకంగా మారడము, మనసు మారాలన్నమాట. శరీరం కాదు కానీ మనసు మార్పు చెందుతూ ఉండాలి. ఆ చెంది అఖండ ఎరుక తానై నిలవడమే అప్పుడు పరిపూర్ణ బోధ వినడానికి అర్హత సంపాదించుకున్నట్టు. ఇవన్నీ కూడా గురుకృప ఉన్న వాళ్ళకే లభిస్తాయి కాబట్టి ఆ గురుకృప నాయందు కూడా ఉండాలని, మీ అందరి అందు కూడా ఉండాలని నమస్కరిస్తూ ఇక్కడికి సమాప్తి.